నా పేరు శరత్ బాబు అండి, ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు పొదిలి తాలూకా యూనిట్ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులను చైతన్యపరుస్తూ మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్ల కోసం, అదేవిధంగా ఎలక్షన్ కూడా యునానిమస్గా చేసుకొని మాలో ఐక్యత ఉందని చెప్పడం కోసమే మా ముఖ్య ఉద్దేశం. ఈరోజు పొదిలి తాలూకా యూనిట్ ఆల్మోస్ట్ అందరూ యునానిమస్గా ఒకే తాటి మీద ఉండి ఎలక్షన్ నిర్వహించుకోవడం జరిగింది. అయితే మరి ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లే మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ప్రభుత్వం ఎలక్షన్ ముందు కూడా మాకు స్పష్టమైన హామీ ఇచ్చింది, ఉద్యోగ న్యాయమైన కోరికలు నెరవేరుస్తామని చెప్పాం.
ఎన్నికల ప్రక్రియలో వచ్చిన అందరికీ ఉద్యోగస్తులు బయట ఉన్న వాళ్ళంతా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దానిలో భాగంగా ప్రభుత్వము ఒకటో తరగతికి జీతాలు ఇస్తున్నామని చెప్తున్నప్పటికీ అవి అందులో అనుమానం లేదు. అయితే మాకు రావాల్సిన జీపీఎఫ్లు కానీ అవి కొంతమేరకు చాలా వరకు క్లియర్ అయినాయి. అయితే మేము దాదాపు ఈరోజు పిఆర్సీ కమిటీ నియమించుకోవడం కోసం కమిషన్ని నియమించమని ప్రభుత్వాన్ని ఒత్తిడి తెస్తుంది తెచ్చే భాగంలో మొన్న గత నెలలో జరిగిన దీపావళి కానుక ముందుగా ప్రభుత్వం ఒక డిఏ కూడా ఇవ్వడం జరిగింది. అయితే డిఏతో ఉద్యోగుల్లో కొంత సంతృప్తి వచ్చినప్పటికి కూడా అయితే మాకు ప్రధానంగా ఈరోజు రావాల్సిన డిమాండ్లు సరణ్ లీవ్ దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఆగిపోయి నాలుగోది కూడా వేచి ఉండే పరిస్థితి ఈరోజు ఉద్యోగుల్లో అది బాగా తీవ్రంగా మా మానసికంగా ఆందోళన కలిగించే పరిస్థితి ఉంది. అదేవిధంగా పిఆర్సీ కమిషన్ చే కమిషన్ కూడా వేయలేని పరిస్థితులు ఈరోజు కమిషన్ అయితే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క న్యాయమైన డిమాండ్లు పిఆర్సీ కమిటీ వేయటంతో పాటు ఐఆర్ ప్రకటించాల్సిన బాధ్యత ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు మన్ననలు పొందిన తర్వాతనే ఏ ప్రభుత్వం అయినా కూడా అధికారంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వంకి రావాల్సిన న్యాయమైన ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లు అన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా కానీ వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లేది ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద.
జిల్లా కార్యదర్శి, ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ప్రకాశం జిల్లా. ఈరోజు పొదిలి తాలూకా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ యూనిట్ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడింది. ప్రధానంగా ఇక్కడ మరి ఐదు వందల మంది సభ్యులుగా కలిగినటువంటి ఈ తాలూకా యూనిట్లో అందరూ కూడా ఉద్యోగులు ఏకతాటి మీదకు వచ్చి యునానిమస్గా ఏకగ్రీవంగా ఈరోజు ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం నిజంగా అభినందనీయం. మరి రాబోయే రోజుల్లో మరి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేసుకోవడానికి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకా యూనిట్లు మరి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడతా ఉన్నాయి. మరి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ బలమైనటువంటి నాయకత్వం నాయకత్వంలో పనిచేయడానికి ఎంతోమంది మరి ఉద్యోగస్తులు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి అందరూ కూడా అవకాశాలు ఉండవు. మరి ప్రధానంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళని ఎక్కువ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు ఈ కార్యవర్గంలో ఎన్నిక కాబడింది. మరి పొదిలి తాలూకా యూనిట్లో మరి ఏకగ్రీవం కాబడినటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ.